నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా చేనేత జౌళి శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, మరి ఏదైతే గతంలో మా యొక్క అభ్యర్థన మేరకి చేనేత రుణమాఫీ అడిగామో, మరి రైతన్నలకి దేశంలో రైతన్న ఎలాగో నేతన్న అలాగే, మరి అలాంటి నేతన్న కోసం 1,00,000 రూపాయల రుణమాఫీ గతంలో మేము అడిగితే వెంటనే స్పందించి మరి 33 కోట్ల నిధుల్ని మరి నిన్ననే రిలీజ్ చేయడం జరిగింది. 33 కోట్ల రుణ ఏదైతే 1,00,000 రూపాయలు ప్రతి ఒక్క నేత కార్మికుడికి 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసినందుకు, అదేవిధంగా ఈ 33 కోట్లు కాక మళ్ళీ ఒక అదనంగా 15 కోట్లు ఉన్నాయి. ఈ 15 కోట్లు కూడా ప్రపోజల్ పంపించారు. అవి కూడా త్వరలోనే వాటిని కూడా రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఈ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు హ్యాండ్లూమ్ భవన్ల మీటింగ్లో ఏదైనప్పటికీ ఇలా మరి గత 10 సంవత్సరాల్లో చేయలేని ఆ ప్రభుత్వం చేయలేని పనులన్నీ కూడా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారి నేతృత్వంలో చేనేత కార్మికులకు పెద్దపీట వేయడం జరిగింది.